పెళ్లి చేయ భక్తిలో
మనసు మిమ్ముల
మనోహరా విను.
మదిలో గల కోర్కెయు నా మనోహరా విను.
నామదిలో గల కోర్కెయు నా మనోహరా విను.
నా మదిలో గల కోర్కెయు నా మనోహరా విను.
ప్రాణేశ్వర, మన పుత్రికలు యుక్త వయసు వచ్చిన వారైరి, వారికి పెళ్లి చేయ నిశ్చయించుడి.
దేవి నారీ వినవే మన పుత్రిలపై బెంగయేల, నారీ వినవే మన
పుత్రికలపై బెంగయేల నారీ వినవే మన.
పుత్రిలపై బెంగయేల, నారీ వినవే మన
పుత్రికలపై బెంగయేల నారీ వినవే మన.
పావనాంగిరో వివాహ ప్రయత్నంబులోనయుంటి,
పావనాంగిరో వివాహ ప్రయత్నంబులోనియుంటి.
ఈ వేళను రేపోగా వింతము తగువరులకించి
నారీ వినవే మన పుత్రికలను బెంగయేల నారీ వినవే మన.
పుత్రిలపై బెంగయేల, నారీ వినవే మన.
పుత్రికలపై బెంగయేల నారీ వినవే మన.
దేవి, వివాహము గురించి మన పుత్రులపై నీకు ఏల బెంగ?
ప్రాణేశ్వర,
నేను అదే ప్రయత్నంలో ఉన్నాను కదా.
అటులంటుండిరా. జీవితేశ్వర నీ భావము తెలియగనై జీవితేశ్వర,
నీ భావము తెలియగనైతిని జీవితేశ్వరా.
నీ భావము తెలియగనై జీవితేశ్వర,
నీ భావము తెలియగనైతిని జీవితేశ్వరా.
ఏ వారికి మనదు పిల్లలు ఇవ్వదలచినారు కానీ,
ఏ వారికి మన పిల్లలనివ్వదలచినారు గాని,
ఏ వారికి మనదు పిల్లలు ఇవ్వదలచినారు కానీ,
ఏ వారికి మనని పిల్లనివ్వదలచినారు గాని,
వారలయూరు పేరు నాలకించు తెలుపు స్వామి
జీవితేశ్వరా నీ భావము తెలియగ జీవితేశ్వరా, భావము తెలియగనై
జీవితేశ్వరా.
నీ భావము తెలియగనైతిని జీవితేశ్వరా.
ప్రాణేశ్వర, మన పుత్రికలను ఎవరికి ఇవ్వదలిచినారో తెలుపుడు.
దేవి, మన రోహిణి నీ ప్రియ
అదే
తగ్గుతూనే
ఆ.
మన రోహిణి నీ ప్రియ లక్ష్మీదేవి అనుజుడైన మన రోహిణి నీ ప్రియ
లక్ష్మి అయిన మన రోహిణి
ప్రియ లక్ష్మీదేవి అనుజుడైన మన రోహిణి నీ ప్రియ
అయిన మన రోహిణి ప్రియ.
అందా చందముల వాడు అందమైన చంద్రునకు,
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 ప్రేమతోడ పుత్రికలను ఇచ్చి పెళ్లి చేతువాడ
రోహిణిని
ప్రియా లక్ష్మీదేవి అనుజుడైన మన రోహిణిని ప్రియా.
లక్ష్మి అయిన మన రోహిణిని ప్రియా.
దేవి, ఆ యొక్క లక్ష్మీదేవి తమ్ముడైన ఆ యొక్క చంద్రునికి మన రోహిణితో కూడి 26 మంది పుత్రికలను అతనికి ఇద్దామని అనుకుంటున్నాను దేవి.
ప్రాణేశ్వర,
మన రోహిణి ప్రేమించింది అతన్ని, చంద్రుని కదా.
మన రోహిణి, మన కూతురు రోహిణి ఆ చంద్రుని ప్రేమించింది కనుక ఆ రోహిణితో కూడి ఆ ఉన్న 26 మందిని కూడా అతనికే ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. అంతే కదా?
అటులానుచుంటిరా? సరేను మంచిది, త్వరగా చంద్రుని వద్దకు వార్తయు. సరేను మంచిది, త్వరగా
చంద్రుని వద్దకు పంపయ సరను మంచిది,
చంద్రుని వద్దకు వార్తయు సరెను మంచిది త్వరగా,
చంద్రుని వద్దకు వార్తయు. సరేను మంచిది, త్వరగా
చంద్రుని వద్దకు పంపయ సరను మంచిది.
చంద్రుని వద్దకు వార్తయు సరెను మంచిది త్వరగా.
మన మంత్రి చెవేగిరమే లేఖను పంపించియును.
మన మంత్రి వేగమనే లేఖను పంపించును,
మన మంత్రి చెవేగిరమే లేఖను పంపించియును.
మన మంత్రి చెవేగిరమే లేఖను పంపించును.
వెంట పెట్టుకొని రమ్మని మంత్రితోనే తెలుపుమయ్య. మంచిది త్వరగా.
అలా మీరు ఏం ఎట్లా?
అది.